గోభక్తులారా, గోబ్రాహ్మణహితాయ చ కృష్ణ పరమాత్ముడు చెప్పాడు. గోవుల్ని భక్తుల్ని ప్రేమించండి, సర్వజీవుల్ని ప్రేమించండి అని చెప్పాడు భగవంతుడు. అన్ని జీవరాశులను నేను ఆవరించిపోయినా అని చెప్పాడు. గోమాత వల్ల మనకి ఎన్నో ఉపయోగాలు ఉన్నాయి. గోపంచకం, గోమయం, గోపాలు, గోవు నెయ్యి, గోవు పెరుగు, గో మజ్జిగ, గోపంచకం వలన క్యాన్సర్ వ్యాధులు ఇటువంటి అన్ని నయమైపోతాయి. రోజు కానీ మంచి ఆవు, ఇటువంటి ఆవుల దగ్గరికి వచ్చేసి మీరు కానీ గో పంచకం కానీ గుడ్డ తీసుకొని 7 పొరలు వేసుకొని కానీ 10 ml రోజు ఉదయాన్నే కానీ తాగితే ఎటువంటి వ్యాధులైనా నయమైపోతాయి. గోమ యొక్క మయం కానీ మీరు కానీ పొగేసుకుంటే ఇంట్లో సర్వ సూక్ష్మ క్రిములు నశించిపోతాయి. గోమాతను మించింది లేదు. ఒక 5 గ్రాములు కానీ ఆవు నెయ్యి కానీ గో పిడక మీద కానీ మీరు వేసుకుంటే 1 టన్ను ఆక్సిజన్ అక్కడికక్కడ అభివృద్ధి చెందుతుంది. భోపాల్ గ్యాస్ వచ్చినప్పుడు ఆ యొక్క ప్రక్కన ఉండేవాళ్ళు ఎలా బ్రతికారు? గోడ పక్కన ఉండేవాళ్ళు, ఆ ఫ్యాక్టరీ పక్కన వాళ్ళు గోమయంతో రోటీలు చేసుకుంటున్నారు. ఆ గోమయం పొగ వల్ల విషమంతా వెళ్ళిపోయింది. అది అమెరికా వాళ్ళు కనుక్కున్నారు, మనవాళ్ళు కనుక్కోలేకపోయారు. అందుకే మన యొక్క ఇటువంటి ఆవులన్నీ కూడా, నాటు ఆవులన్నీ కూడా వాళ్ళు మంచి ఏరోప్లేన్లో అన్ని తీసుకొచ్చి తీసుకెళ్ళిపోయారు. ఈ గోవు వల్ల ఎంత ఉపయోగం ఉందని చూడండి. మరి భోపాల్లో 10,000 మంది చనిపోయారు ఒకప్పుడు. భూపాల యందు గ్యాస్ వచ్చి అప్పుడు చనిపోయింది. అందువల్ల గోవు వల్లనే బ్రతికారు వాళ్ళందరూ. అందువల్ల గోమాతను మించిన దైవం లేదు. కృష్ణం వందే జగద్గురం.